నిజాంపేట్ జర్నలిస్ట్ కాలనీ శ్రీ చైతన్య బాయ్స్ ఎలైట్ క్యాంపస్ లో ఫస్ట్ ఇయర్ బైపీసీ చదువుతున్న విద్యార్థి జశ్వంత్ గౌడ్ ఉరివేసుకుని ఆత్మహత్యకి పాల్పడ్డాడు. కామారెడ్డి ప్రాంతానికి చెందిన రాధికా రాజు దంపతుల కుమారుడు జశ్వంత్ గౌడ్ కాలేజ్ ఫీజు చెల్లించే స్తోమత మనకు లేదు అని సూసైడ్ లెటర్ రాసి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. చనిపోయిన విద్యార్థి కుటుంబానికి న్యాయం చేయాలని శ్రీ చైతన్య కాలేజీ యందు బైఠాయించి పలు విద్యార్థి సంఘాలు అడ్డుకున్న పోలీసులు. ఉదయం 5 గంటలకు తోటి విద్యార్థులు లేచి చూసేసరికి ఆత్మహత్యకు పాల్పడ్డాడని యాజమాన్యానికి తెలియజేసిన విద్యార్థులు. సమాచారం అందుకున్న కళాశాల సిబ్బంది హుటాహుటిన నిజాంపేటలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. అప్పటికే మృతి చెందాడని నిర్ధారించారు. వెంటనే అక్కడున్న డెడ్ బాడీని గాంధీ ఆసుపత్రికి తరలించిన యాజమాన్యం కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేసిన బాచుపల్లి పోలీసులు.
అందరికి నమస్తే, నా పేరు నాగేష్. ఈరోజు నిజాంపేటలో ఉన్నటువంటి శ్రీ చైతన్య కాలేజీలో విద్యార్థి యశ్వంత్ గౌడ్ అనే విద్యార్థి సూసైడ్ చేసుకోవడం జరిగింది. మనం చూసుకున్నట్టయితే మేనేజ్మెంట్ విద్యార్థి 7:30కి చనిపోయాడని చెప్పి చెప్తున్నారు. కనీసం పోలీస్కి ఇంటిమేషన్ ఇవ్వకుండా విద్యార్థి సూసైడ్ డెడ్ బాడీని తీసుకోవడం జరిగింది. పేరెంట్స్ కి కూడా ఇంటిమేషన్ ఇవ్వలేదు. మేనేజ్మెంట్ ఏం చేస్తుంది? లక్షల లక్షల ఫీజులు తెచ్చుకొని కనీసం వార్డెన్ కూడా పెట్టలేకపోతే యాజమాన్యం మున్య ఒకటే లేకుండా ఒకటే. ఇక్కడ ఉన్నటువంటి డిఐఓ కిషన్ సార్ గారు ఏం చేస్తున్నారు? ఇది ఇప్పటికీ ఇది నాలుగో చావు. డిఐఓ గారు కాలేజీలను ఎందుకు విజిట్ చేస్తలేదు? రాష్ట్ర ప్రభుత్వము ఈ యొక్క కార్పొరేట్ నారాయణ శ్రీ చైతన్య కాలేజీలకు కొమ్ము కాస్తుంది, కోట్లు కోట్లు డబ్బులు తీసుకుంటుంది కాబట్టి ఈ కార్పొరేట్ నారాయణ చైతన్యాలకు ఎంకరేజ్ చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే విద్యాశాఖ మంత్రిని అటెండ్ చేసి ఈ యొక్క నారాయణ శ్రీ చైతన్య అన్ని కాలేజీలను వెంటనే పరిశీలించి కాలేజీలలో ఏం జరుగుతుందో ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఈ సూసైడ్ కి జరిగినటువంటి కారణకులు ఎవరెవరైతే ఉన్నారో ఇక్కడ ఉన్న ప్రిన్సిపల్ కానీ ఏజిఎం కానీ వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలి. ఈ యొక్క క్యాంపస్ ని వెంటనే సీజ్ చేయాలని చెప్పి ఏబీపీ డిమాండ్ చేస్తుంది.
గోపాల్ నా పేరు. ఈరోజు చూసుకున్నట్టయితే చైతన్య కాలేజీలో ఏదైతే 2 గంటలకు చనిపోయారని చెప్పేసి యాజమాన్యం చెప్తుందో అదంతా కూడా అబద్ధం. ఈ యొక్క చైతన్య కాలేజీలో పిల్లోడు చనిపోయింది పొద్దున్న 5 గంటలకైతే వాటిని ఏం చేస్తున్నాడు? ఇదే చైతన్య కాలేజీలో పొద్దున్న 5 గంటలకి స్టడీ అవర్స్ అని చెప్పేసి ప్రతి ఒక్క వార్డెన్ ఎవరైతే ఉన్నారో దాన్ని రౌండ్స్ చేస్తారు. ఈ రోజు చూసుకున్నట్టయితే ఇదే కాలేజ్ చైతన్య కాలేజీలో వార్డెన్ అనేటోళ్ళు లేరు. ఒక చైతన్య కాలేజీ కాదు, మనం చూసుకున్నట్టయితే గత నెల రోజుల నుంచి చూస్తా ఉన్నాము. ఈ యొక్క కార్పొరేట్ యాజమాన్యంలో మన ఆత్మహత్యలు జరుగుతూనే ఉన్నాయి. ఈ యొక్క యాజమాన్యానికి ఈ యొక్క డిఈఓ ఎవరైతే ఉన్నారో, కనీసం ఈ యొక్క ప్రభుత్వం నిర్ణయించినటువంటి డిఐఓ ఎవరైతే ఉన్నారో ఈ యొక్క రౌండ్స్ కి కూడా కనీసం రావట్లేదు. ఈ యొక్క కాలేజీలో ఏం జరుగుతుందనే విషయం కూడా ఈ యొక్క డిఐఓ పట్టించుకోవడం లేదు. ఈ యొక్క నిర్లక్ష్యానికి ఈ యొక్క యాజమాన్యం సమాధానం చెప్పాలని చెప్పేసి ఈ రోజు అఖిల భారతీయ విద్యార్థి డిమాండ్ చేస్తా ఉంది. అదే విధంగా ఇప్పటి వరకు ఈ యొక్క ఇప్పుడు ఈ సంఘటన జరిగిన అయినప్పటి వరకు ఇప్పటి వరకు ఏజీఎం ఎవరైతే ఉన్నారో, రవికుమార్ సార్ ఎవరైతే ఉన్నారో ఇప్పటి వరకు ఈ యొక్క కాలేజ్ కి విజిట్ చేయలేదు. కనీసం వాళ్ళకు నివాళులు కూడా ఈ యొక్క పిల్లడు జశ్వంత్ అనే పిల్లడు ఎవరైతే ఉన్నారో కనీసం నివాళులు కూడా అర్పించలేదు. ఈ యొక్క యాజమాన్యం సమాధానానికి ఏం సమాధానం చెప్తామని చెప్పి కూడా అడుగుతా ఉన్నాం. అదే విధంగా ప్రతి ఒక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యా తల్లిదండ్రులకు ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ యొక్క చైతన్య నారాయణ కార్పొరేట్ కాలేజీల్లో ఈ యొక్క విద్యార్థి పిల్లలకి ఎలాంటి అడ్మిషన్ చేయకండి అని చెప్పి కూడా చెప్తా ఉన్నా.
చూసుకుంటే మరో కార్పొరేట్ కాలేజీలో ఇంకో హత్య చేశారు. ఈరోజు చైతన్య కాలేజ్ మరో విద్యార్థి ప్రాణాన్ని బలిగొన్నారు. ఈరోజు మేము అందరం తెలుసుకునేది ఏంటంటే వరుసగా దసరా పండుగ నుంచి చూసుకుంటే ఈ రోజు నలుగురు విద్యార్థులు రాష్ట్రంలో బలిగొన్నారు ఈ కార్పొరేట్ కుక్కలు. ఈ కార్పొరేట్ కాలేజీలు అందరూ కూడా చేస్తూ ఒక విద్యని మాఫియాగా చిత్రీకరిస్తూ లోపల విద్యార్థులు నానా చిత్రహింసలు గురి చేస్తూ ఇవన్నీ కార్పొరేట్ కాలేజీలు చేస్తున్న హత్యలే తప్ప దీంట్లో ఎటువంటి ప్రకారంగా కూడా దీన్ని ఆత్మహత్యగా మాత్రం దయచేసి చూడొద్దు. బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ రూల్స్ ప్రకారం కూడా మొన్న కూడా మేము వెళ్ళి ఫిర్యాదిస్తే డిఐఓ వచ్చి ఒక లెటర్ ఇచ్చిండు. రాత్రిపూట కూడా ఒక ఎంప్లాయీని ఖచ్చితంగా కూడా వార్డెన్ల రెసిడెన్షియల్ క్యాంపస్లు ఏవైతున్నాయో ఆ క్యాంపస్లు అన్నింటిలో రాత్రిపూట ఇంకో వార్డెన్ని నైట్ డ్యూటీ కేటాయించి ఖచ్చితంగా కూడా ఉంచండి మేలుకుగా. ఏ విద్యార్థి ఎట్లా చేసుకోకుండా ఒక కౌన్సిలింగ్లు నిర్వహించండి, సైకాలజిస్ట్ డాక్టర్లను పిలవండి, ఒక కౌన్సిలింగ్ సెషన్ పెట్టండి, అప్పుడు కొంచెం విద్యార్థులకు ఏమైనా మారుతారని చెప్పి ఇవన్నీ కూడా వాళ్ళకు ఇచ్చిన నోటీసులు ఉన్నాయి. ఆ నోటీసులను కూడా తుంగలో తొక్కి ఒక 12,000 రూపాయల నుంచి 15,000 రూపాయలు యావరేజ్ ఉంటుంది వార్డెన్కి. అంటే వీళ్ళు 3 లక్షల రూపాయలు ఒక్కొక్క విద్యార్థి దగ్గర యావరేజ్ ఫీజుగా తీసుకుంటారు తప్ప ఒక 15,000 పెట్టి ఒక ఎంప్లాయీని పెట్టుకుంటే ఈరోజు ఒక విద్యార్థి ప్రాణం నిలబడేది కదా. ఈ రోజు దాన్ని ఆత్మహత్య, ఆయన సూసైడ్ లెటర్ చేసుకుంటూ వాళ్ళ వ్యక్తిగత సమస్యలు అంటుండు. మరి రూమ్ లో అందరు పడుకునే ఉంటారు కదా, 7-8 మంది విద్యార్థులు. నడుస్తున్న ఫ్యాన్ ని ఆపి దానికి బెడ్షీట్ ని చుట్టి ఆయన అక్కడ ఉరేసుకున్నాడు అంటే మిగతా విద్యార్థులు ఎవరు లేవరా? అసలు రాత్రి ఏం జరిగింది? 2ంటికి 3ంటికి మధ్యలో చనిపోయిన విద్యార్థి 5:30కి పిల్లలు చెప్పే వరకు మేనేజ్మెంట్ కి తెలియదు అంటే దీంట్లో నమ్మశక్యంగా మాకు ఎంత మాత్రం లేదు. దీని మీద వెంటనే కూడా మేము పోలీసు వారిని కూడా ఒకటే చేసాం, సార్ దీన్ని సూసైడ్ గా మాత్రం చిత్రీకరించద్దు, దీన్ని ఒక మిస్టరీ మర్డర్ గా తీసుకోండి, ఫస్ట్ అసలు ఏం జరిగిందో మీరు ఇన్వెస్టిగేషన్, ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ లోపల ఉన్న విద్యార్థులతో చేయండి అని చెప్పి మేనేజ్మెంట్ పిలిచి అడగండి సార్ ఏం జరిగిందో అంటే మేనేజ్మెంట్ పేరుతో ఒక బ్రోకర్ గాడు వచ్చి పాన్ పరాకు గుట్కా తినుకుంటూ మాకు సమాధానం చెప్పిండు. మీడియా ప్రతినిధి అందరి ముందు ఎందుకు తింటు నువ్వు గుట్కా తినుకుంటే ఎట్లా మాట్లాడతావు అంటే ఆయన పక్కకి వెళ్ళి ఏంటంటే ఆయన పాఠాలు చెప్పే ఉపాధ్యాయుడు అంట. పాఠాలు చెప్పే ఉపాధ్యాయులు ఇట్లా విద్యార్థులు హత్యలు చేసుకుంటూ వీళ్ళు ఉండే బ్రోకర్ గారు తప్ప ఇందులో ఎవరు గారు. మరొక విషయం ఏంటంటే వెంటనే ఇంటర్మీడియట్ బోర్డు అధికారులు ఎవరైతే ఉన్నారో అసలు రాష్ట్రంలో విద్యా వ్యవస్థను మొత్తం కూడా నాశనం పట్టిస్తుంది. ఫస్ట్ ఇంటర్మీడియట్ బోర్డు అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా వెంటనే ప్రక్షాళన చేసి ఆ అధికారులందరినీ సస్పెండ్ చేసి కొత్త కమిటీని వేసి వెంటనే క్యాంపస్ ని సీజ్ చేయాలని చెప్పి నవతెలంగాణ విద్యార్థి శక్తి నుంచి డిమాండ్ చేస్తుంది.
నమస్కారం. మనం చూసుకున్నట్టయితే ఈరోజు 3 గంటలకి
స్టూడెంట్ చనిపోయిన జరిగింది. ఎందుకు చనిపోయినా మనం క్వశ్చన్ చేస్తే స్టూడెంట్ ఆర్గనైజేషన్ అందరూ వచ్చి అడిగితే పోలీసు వాళ్ళు సెక్యూరిటీ ఇస్తున్నారు. ఏం సార్ నేను అడిగితే మీ దగ్గర కంప్లైంట్ ఉందా? ఇప్పటికి నాలుగో స్టూడెంట్ చనిపోవడం ఇట్లా, నాలుగోసారి చనిపోవడం ఇట్లా. గవర్నమెంట్ ఏం పట్టించుకోదు. గవర్నమెంట్ ఎందుకు పట్టించుకోదు? వాళ్ళకి లంచాలు ఇస్తారు గవర్నమెంట్కి. గవర్నమెంట్ పట్టించుకోదు, అసలు పట్టించుకోదు. పర్మిషన్స్ ఉండవు వాళ్ళకి. ఫుడ్ మంచిగా పట్టించుకోదు. ఏమన్నా పిల్లల తర్వాత పట్టించుకోరు. ఎందుకని ప్రశ్నించినా కూడా ఇదే చెప్తాను ప్రతిసారి. ఇప్పుడు చనిపోయిన పేరెంట్స్ ఉంటారా, వాళ్ళ దగ్గరకు వస్తారు. ఈ రోజు చనిపోయిన పేరెంట్ స్టూడెంట్ ఏమైందంటే మూడింటి చచ్చిపోయిండు. మూడి చచ్చిపోయిన తర్వాత వాళ్ళకి పేరెంట్స్ ఇంటిమేషన్ చేయలేదా? ఇంటిమేషన్ చేయలేదా? చేయకుండా బాడీని ఆర్ఐటికి పంపించి పిల్లలకి అరే అవి అవుతుంటే కామన్ డ్రైవ్, కామన్ థింగ్, ఇవన్నీ అవుతుంటే ఏం కాదని చెప్పి వాళ్ళకి పిల్లలకి మా పైన ఎగ్జామ్ పెడతారు, పైన ఎగ్జామ్ పెడతారు. ఏందని క్వశ్చన్ చేస్తే మనం ఇట్లా ఆపుతున్నారు. సో దీని గురించి న్యాయం జరగాలి, గవర్నమెంట్ యాక్షన్ తీసుకోవాలి. గవర్నమెంట్ ఏం యాక్షన్ తీసుకోవాలి? ఇప్పుడు మనకి ఎడ్యుకేషన్ మినిస్టర్ లేడు, ఎడ్యుకేషన్ మినిస్టర్ లేడు. సో ఎడ్యుకేషన్ ఇంటర్మీడియట్ అంతా కొలాప్స్ అవుతుంది. సో దీని గురించి చర్చ చేయాలి. ఇలాంటి పిల్లలు చచ్చిపోతారు, పిల్లలకి చచ్చిపోతే ఇలాంటి కాలేజ్ మేనేజ్మెంట్ ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. యాక్షన్ తీసుకోకపోతే మేము అందరం పోడుతుందని చెప్పి తెలుసుకుంటున్నాం.